కార్యకర్తకు ఎంత కష్టం వచ్చినప్పుడు కూడా ఎంత నైట్ అయినా కూడా పోయి ఆ కార్యకర్తను కాపాడుకుంటాడు అన్నటువంటి ఒక పేరు ప్రజల లోపల మీకు ఉంది. ఇన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి, ఉన్నప్పటికీ కూడా మీరు బీజేపీ పార్టీలోకి క్రియాశీలకంగా పనిచేయడానికి గల కారణం ఏంది అంటాడు?
చాలా మంచి ప్రశ్న వేశారు. ఎందుకంటే బీజేపీ పట్ల ఆకర్షణ కావడానికి కారణాలు ఏంటి అనేది చాలా మంచి ఉదాహరించారు. ముఖ్యంగా నేడు కాంగ్రెస్ లాంటి పార్టీలు దేశాన్ని 50 నుండి 60 సంవత్సరాలు పరిపాలించినటువంటి సంఘటనలు మనం చూసినాము. అలాంటిది దేశానికి అభివృద్ధిలో అంతంత మాత్రంగా చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ నేడు దేశం పట్ల, దేశ సమగ్రతను కాపాడడం పట్ల ప్రధాని మోడీ గారు కంకణ బద్ధుడై తన యొక్క సర్వస్వం ఆయన ఒక పెళ్లి చేసుకోకుండా, ఒక కుటుంబం లేకుండా, దేశమే నా కుటుంబం అంటూ, దేశమే నేను అంటూ ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాల పట్ల నేను ఆకర్షితున్నాయి. నేను బీజేపీ పార్టీలో కొనసాగాలనేటువంటి ఉద్దేశంతో నేను బీజేపీ పార్టీలోకి వెళ్ళడం, నాకు వెంటనే నాకు మండల పార్టీ అధ్యక్షుడు కేటాయించడం, మరియు నేను కూడా పార్టీ బలోపేతానికి కృషి చేయడం, నా పట్ల ఉన్నటువంటి అంకిత భావానికి గుర్తించి వాళ్ళు ఇచ్చినటువంటి విషయం.